సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం, మాస్టరింగ్ Time Management. జీవితంలో అత్యంత విలువైనది ధనం కాదు, స్థానం కాదు, సమయం మాత్రమే. చాణక్యుడు చెప్పారు, సమయం వృధా చేసినవాడు తన జీవితాన్ని వృధా చేసుకున్నట్టే. అందువల్ల సమయాన్ని సద్వినియోగం చేయడం నేర్చుకోవాలి. సమయం ఒకసారి వెళ్ళిపోయాక తిరిగి రాదు. ధనం కోల్పోతే తిరిగి సంపాదించవచ్చు, కానీ కోల్పోయిన సమయాన్ని ఎప్పటికీ తిరిగి పొందలేం. ఈ కారణంగా సమయం ప్రతి క్షణం బంగారం కన్నా విలువైనది. చాణక్యుడు చెప్పారు, సమయం గౌరవించే వాడినే ప్రపంచం గౌరవిస్తుంది. అంటే సమయాన్ని గౌరవించడం అంటే మన జీవితాన్ని గౌరవించడం. ఇది విజయానికి మొదటి మెట్టు. ప్రతిరోజు ఉదయం లేవగానే మన రోజు ఎలా గడపాలో ప్రణాళిక వేసుకోవాలి. ప్రణాళిక లేకుండా గడిపే రోజు వ్యర్థమవుతుంది. చాణక్యుడు చెప్పారు, ప్రణాళిక లేకపోవడం ఓటమికి ఆహ్వానం పలకడం. సమయాన్ని సద్వినియోగం చేయడానికి మొదటి దశ ప్రాధాన్యతలను గుర్తించడం. ఎటువంటి పనులు ముఖ్యమైనవి, ఏవి ఆగవచ్చు, ఏవి పూర్తిగా అవసరం లేనివి, ఇది తెలుసుకోవాలి. ముఖ్యమైన పనులను ముందుగా పూర్తి చేయాలి. చిన్న చిన్న పనులు మన సమయాన్ని వృధా చేయకుండా చూసుకోవాలి. ఇది సమయ నిర్వహణలో ప్రధాన నియమం. చాణక్యుడు చెప్పారు, ఆలస్యం అనేది విజయానికి శత్రువు. సమయాన్ని వృధా చేసే పెద్ద కారణం ఆలస్యం. ఒక పని చేయాలని నిర్ణయించుకున్న వెంటనే దాన్ని ప్రారంభించాలి. ఆలస్యం చేయడం అంటే సమయాన్ని వృధా చేయడం. సమయాన్ని కాపాడుకోవడానికి ఒక అలవాటు ఏర్పరచుకోవాలి. ఉదయం ఒకే సమయానికి లేవడం, పని చేసే సమయాన్ని నిర్ణయించడం, విశ్రాంతి సమయాన్ని కూడా సరిగ్గా కేటాయించడం. చాణక్యుడు చెప్పారు, సమయాన్ని నియంత్రించే వాడే తన జీవితాన్ని నియంత్రిస్తాడు. సమయం నియంత్రణ లేకపోతే జీవితం అస్తవ్యస్తంగా మారుతుంది. సమయాన్ని సద్వినియోగం చేయడంలో స్వీయ నియంత్రణ చాలా ముఖ్యం. సోషల్ మీడియా మరియు అనవసర విషయాల్లో సమయాన్ని వృధా చేయకూడదు. ప్రతి నిమిషం విలువైనదిగా భావించాలి. ఒక చిన్న పని కూడా సమయానికి పూర్తి చేస్తే అది పెద్ద విజయానికి మార్గం చూపిస్తుంది. సమయాన్ని కాపాడుకోవడం అంటే భవిష్యత్తును కాపాడుకోవడం. చాణక్యుడు చెప్పారు, సమయాన్ని గౌరవించని వాడు తన జీవితాన్ని గౌరవించడం లేదు. కాబట్టి ప్రతిరోజు చివరగా మనం ఆ రోజు సమయాన్ని ఎలా ఉపయోగించామో పరిశీలించాలి. సమయం అంటే కేవలం గడియారం మోగడం కాదు. అది మన జీవితంలోని ప్రతి క్షణం. ప్రతి క్షణాన్ని అర్థవంతంగా గడపడం ద్వారా మన జీవితం విజయవంతమవుతుంది. సమయం మన చేతుల్లో ఉంది. దానిని వృధా చేయాలా లేక విజయంగా మార్చుకోవాలా అనేది మన నిర్ణయం. చాణక్యుడు చెప్పిన ఈ సూత్రాలను పాటిస్తే ప్రతి క్షణం మన విజయానికి మార్గం అవుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.